నిజంగా నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే బ్యాలెట్ పత్రాలనేవి ఇప్పుడు విదేశాల్లో వాడకం అయితే లేదు. ఈవీఎంలు ముందు అసలు మనకంటే ముందు పుట్టింది అక్కడే. అక్కడే ఆపేస్తున్నారంటున్నారు వీటిల్ని కంటిన్యూ‌గా.
అవును, విదేశాల్లో ఇప్పటికే ఈవీఎంల నుంచి ఇటుకొచ్చేసారు.
హ్మ్. మళ్ళీ బ్యాలెట్ పత్రాలకి. హ్మ్.
వాళ్ళు మొ వాళ్ళు మొదట్లో మోడర్న్గా ఉన్నారు అని మనం వెళ్ళాం.
అవును. అదే. అవును.
వాళ్ళు ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతికి ఇచ్చారు.
హ్మ్.
అక్కడ కూడా ఇదే పద్దాక ఓడిపోయినోడల్లా ఇదే పాయింట్లు చెప్తూ ఉండటం వల్ల వచ్చినటువంటి అంశం అన్నమాట.
అంటే ఎంతో కొంత ఇన్‌సెక్యూర్ లేపోతే వాళ్ళు కూడా ఇటొస్తారు.
ఇప్పుడు బ్యాలెట్కి కూడా ఇన్సెక్యూరిటీ లేదా?
హ్మ్.
బ్యాలెట్లకి ఇన్సెక్యూరిటీ లేదా?
హ్మ్.
బ్యాలెట్లు దొంగ తయారు చేసి తెచ్చి ప్రింట్ అక్కడ వేయచ్చుగా, ఎవడు కాదన్నాడు?
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ అల్ట్రా అల్ట్రా మోడర్న్ యుగంలో బ్యాలెట్లది పేపర్ ఎట్లా ఉంటుందో తెలుసు కదా మనకి.
హ్మ్. అవును. అవును.
అది ఒకటి దగ్గర పెట్టుకుని దాంట్లో వేయకుండా అదే సేమ్ టైప్ తీసుకొచ్చి వంద గుద్దేసి అందులో వేసారనుకోండి, ఎవడు జవాబుదారి?
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
అది అందులో తెరగట్టినే ఉంటుందిగా బ్యాలెట్ దగ్గర, ఎందుకు లేవు?
అవును. గతంలో అలా జరిగినాయా ఎక్కడైనా? హ్మ్.
అందులో అయ్యే ఉంటాయి, రిగ్గింగ్ ఉంటాయి.
అవును. రిగ్గింగ్ ఉంటది. హ్మ్.
రిగ్గింగ్తో పాటు దొంగ కూడా వేయచ్చు కదా.
అవును. హ్మ్.
ఎవరు కాగితానికి సాక్ష్యం?
హ్మ్. అవును. హ్మ్.
నోట్లనే ప్రింట్ చేసాం మనం.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో నోట్ల రద్దు ఎందుకు జరిగింది?
హ్మ్.
మనం ఏ పేపర్ అయితే వాడతామో అదే పేపర్తో పాకిస్తానోడు నోట్లు ముద్రించాడు, మన నోట్లు ముద్రించాడు.
హ్మ్. హ్మ్. అవును.
అవి డూప్లికేట్ కాదు, డూప్లికేట్ అనేది కనిపెట్టచ్చు, ఒరిజినల్ పేపర్, ఒరిజినల్ ప్రింట్ ఇంకా మనం ఎట్లా కనిపెడతాం?
హ్మ్. హ్మ్.
అప్పుడు రద్దు అయిన తర్వాతన సేమ్ టు సేమ్ డబ్బులు వచ్చేసినాయి. ఇరవై కోట్లు ఎంతో, ఏది రెండు వందల ఇరవై వేల కోట్లు ఎంతో కదా.
హ్మ్.